పేదల ఆరోగ్య భద్రతకు అధిక ప్రాధాన్యత కల్పిస్తూ వారికి ఆర్థిక భరోసా కల్పించే లక్ష్యంతో ముందుకెళ్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆదివారం వివిధ అనారోగ్య కారణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారికి, చికిత్స పొందిన వారికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందించారు. ఈ దఫా 15 మందికి 18,58,000 రూపాయల విలువైన చెక్కులను బాధితులకు, వారి బంధువులకు అందించిన ఎమ్మెల్యే చంటికి వారి భరోసా కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తోందని చెప్పారు. దీనిలో భాగంగానే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇప్పటి వరకు దఫాదఫాలుగా 1,38,00,000 రూపాయలను ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా, ఎల్ఓసీల ద్వారా అందించడం జరిగిందని అన్నారు. తక్షణ సాయంగా అందించే ఆర్థిక భరోసా పేదల జీవితాల్లో నూతన వెలుగులు నింపుతోందని చెప్పారు. దీంతో అనేక మంది బాధితులు కూటమి ప్రభుత్వాధినేతలకు కృతజ్ఞతలు తెలుపుతున్నారని ఆయన అన్నారు. ఆరోగ్య బీమాతో ప్రతి పేదవానికి 25 లక్షల రూపాయల ఆర్థిక భద్రత కల్పించేందుకు చర్యలు చేపట్టనుందని తెలియజేశారు. ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి మరో 45 అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయని, వారందరికీ కూడా త్వరలోనే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందించనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నగరాధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, కార్పొరేటర్ కర్రి శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు బెల్లంకొండ కిషోర్, ఆర్నేపల్లి తిరుపతి, దాకారపు రాజేశ్వరరావు, త్రిపర్ణ రాజేష్, మాకాల రమేష్, కడియాల విజయలక్ష్మి, చేకూరి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరోగ్య భద్రతకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మరి ప్రజల ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు వహించవలసింది కానీ ఏదైనా ఖర్చు పెట్టవలసి అంటే వాళ్ళ స్థాయి దాటి ఉన్న ఉద్దేశంతో మరి అనేక స్కీములు పెట్టినప్పటికీ కూడా ఏదైతే ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అనేది, అలాగే రెండు వాళ్ళు ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇస్తున్నారో అవన్నీ కూడా చూసినా కూడా సరిపోవట్లేదనే ఉద్దేశంతో కొత్తగా మరి ఈ సంవత్సరమే మరి ఆరోగ్య బీమాను కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. దానికి ప్రతి ఒక్కరికి కూడా 25 లక్షల రూపాయల దాకా మరి ఏది వచ్చినా సరే, ఏ ఆరోగ్య సమస్య వచ్చినా సరే వాళ్ళు క్యూర్ చేయించుకోవడానికి ఉపయోగపడేటట్టుగా ఉంది. ప్రజలు దీని అన్నింటికి కూడా త్వరలోనే రాబోతుంది. అవన్నీ కూడా క్లియర్గా వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరుగుద్ది. మరి ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఉపయోగించుకోవాలి. అలాగే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఏదైతే ఈ రోజున మరి 15 మందికి 18,58,000 రూపాయలు మరి చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అందించడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా ఏలూరు నియోజకవర్గంలో 1,38,00,000 రూపాయలు మరి అందరికీ కూడా ఏదైనా ఎల్ఓసి రూపైనా కానీ సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కానీ అందించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే ఈ స్కీమ్ని ఆల్రెడీ హాస్పిటల్లో ఉపయోగించుకుంటున్నారో, కొంతమంది తెలియక ఉపయోగించుకోవట్లేదో వాళ్ళు తర్వాత మా ఇన్ఛార్జీల దగ్గరికి కానీ ఆఫీస్ని కానీ సంప్రదించినప్పుడు వాళ్ళకే ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పెట్టుకోమని చెప్పినో దాంట్లో 60% ద్వారా వాళ్ళకే ఏదైతే ఖర్చు అయిందో అందులో 60% దాంట్లో వాళ్ళకి రిలీఫ్ వస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక నిబద్ధతతో ప్రతి ఒక్కరికి కూడా ఆసరాగా ఉండాలి. వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉన్నదని తెలుసుకుని నిదానంగా ఒక్కొక్కటి, ఇంకా మా అప్లికేషన్లు రమారమి 45 అప్లికేషన్ల దాకా పెండింగ్లో ఉన్నాయి. అవి కూడా రేపు మార్చి నెలాఖరు అయిన తర్వాత, ఎందుకంటే ఈ బడ్జెట్లో స్కీమ్ అయిపోయింది, ఏప్రిల్లో మరి ఆ 48 మందికి కూడా మళ్ళీ వాళ్ళకి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ రావడం జరుగుతుంది. ఇప్పుడు వరకు పంపించిన ప్రతి ఫైలు కూడా ఏది కూడా రీబ్యాక్ అవ్వకుండా ప్రతి ఒక్కరికి కూడా రావటం గర్వకారణం. అది ఏలూరు నియోజకవర్గంలో జరిగిందని నేను చెప్పుకోవడానికి గర్విస్తున్నా. దానికి సంబంధించి మా నాయకులు కానీ ఆఫీస్ స్టాఫ్ కానీ బాగా పనిచేస్తూ ప్రతి ఫైల్ని కూడా కూలంకుషంగా పెడుతూ ఎవరిని కూడా నిరుత్సాహపరచకుండా వచ్చిన వాళ్ళకి అన్నీ ఉన్నాయో లేదో చూసుకుని ఆ ఫైల్ పెట్టాము అంటే వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేటట్టుగా చేస్తున్నందుకు వారిని కూడా అభినందిస్తూ, మరి మాకు ఎంత ఇమీడియట్గా ఎప్పటికప్పుడు ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని ఏలూరు నియోజకవర్గం తరపున ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.